ఇప్పుడు మనం 2025వ సంవత్సరం December నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల ప్రశ్న శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకోట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. అలాగే చిత్రా నక్షత్రంలో పుట్టినవారు, అలాగే విశాఖ నక్షత్రంలో పుట్టినవారు, స్వాతి నక్షత్రంలో పుట్టినవారు, తులాలగ్నంలో పుట్టినవారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. తులారాశి వారి జాతకానికి 3 గవ్వలు పడ్డాయండి. గురుబలం బాగుంది వారి పేరు మీద. చేసే వృత్తి వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అనుకున్న రంగంలో సాధించే అవకాశం ఉంటుంది. కానీ ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా మాత్రం వారి జాతకంలో మనోధైర్యం చాలా ఉంటుంది. కానీ మాత్రం జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ఇది తులారాశి వారి జాతకంలో తూకం తూగినట్టే ఉంటుందండి. జాతకం కష్టం సరి సమానం ఉంటుంది, అలాగే సుఖం కూడా సరి సమానం ఉంటుంది. కానీ కష్ట సుఖాలు రెండు ఉంటాయి రాశి వారి జాతకానికి. ముఖ్యంగా చూడాలంటే మాత్రం కానీ స్త్రీ నుంచి నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీల నుంచి మంచి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు పురుషుల నుంచి మంచి జరిగే అవకాశం ఉంటుంది, చెడు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశివారు తొందరగా ఎవరైనా నమ్మే అవకాశం ఉంటుంది, నమ్మి దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి నమ్మే విషయంలో ఏ విషయంలో అయినా సరే 1కి 4 సార్లు ఆలోచన చేసి నమ్మటం చాలా వరకు మంచిదండి. కానీ ముఖ్యంగా మాత్రం వీరు జాతకంలో చూడాలంటే మాత్రం ఏ విషయాన్ని ఎక్కువ రహస్యంగా ఉంచుకోరు. మీరు మనసులో కపటం ఉండదు, ముక్కుసూటి గుణం ఉంటుంది. ఉన్న మాట చెప్తారు, లేని మాట వస్తుంది. కానీ అయిన వారు అనుకుంటారు, కానీ మాత్రం అయిన వారే వీళ్ళ అలసు, వీళ్ళ యథార్థ గుణం ఇని మాత్రం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. మంచిగా ఉన్నంతకాలం మంచిగా ఉంటారు, కానీ ఏదైనా విరోధం వచ్చిందనుకో మాత్రం అది వీక్నెస్గా వాడుకుని వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. అది ఎవరైనా కానీ కావచ్చు, సోదరుని కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, లేదా మాత్రం మిత్రులు కావచ్చు, సన్మిత్రులు కావచ్చు, ప్రాణమిత్రులు కావచ్చు. కానీ మాత్రం చాలా వరకు మంచి చేసిన వారైనా కావచ్చు, కొన్ని పర్సనల్ విషయాలు మాత్రం వారికి ఎవరికి మాత్రం చెప్పవద్దు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ రాశి వారికి, స్త్రీలైనా పురుషులైనా. ముఖ్యంగా చిత్రా నక్షత్రం వారికి చూడాలంటే మాత్రం శుక్రమహారదశ జాతకం ఈ రాశి వారిది. చిత్రా నక్షత్రం వారికి 9వ సంఖ్య లక్కి వస్తుంది. పగడం ధరించడం మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే విశాఖ నక్షత్రం వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆ నక్షత్ర జాతకులకు మాత్రం కలిసొచ్చే యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. ఆ నక్షత్రం వారు గురుమహారదశ యోగ బలం ఉంటుంది. అలాగే శని మహారదశ యోగ బలం ఉంటుంది. వారు నీలం ధరించటం, అలాగే మాత్రం పుష్యరాగం ధరించడం మంచిది. స్వాతి నక్షత్రం వారికి అద్భుతమైన యోగం ఉన్నది. వారి జాతక బలానికి చాలా వరకు అద్భుతమైన యోగ బలం ఉన్నది. వారు మాత్రం గోమేదకం ధరించడం మంచిది. మంగళవారం చాలా వరకు మంచిది. స్వాతి నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మాత్రం కళ్యాణ విషయంలో మాత్రం చాలా మంచి యోగ బలం ఉంటుంది. కానీ చిత్రా నక్షత్రంలో పుట్టిన స్త్రీలకైనా పురుషులకైనా కళ్యాణం విషయంలో మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఖచ్చితంగా చిక్కులు చికాకులు ఉంటాయి, చాలా వరకు ఉంటాయి. వారి జీవితంలో ఎట్లా ఉంటుందంటే మాత్రం ఓ పడవ ప్రయాణం లాంటిది ఉంటుంది. ఆ తుఫాన్లో ఎప్పుడు తుఫాను వస్తే ఎప్పుడు ఊగిసాలటం ఉంటుందో అలా ఉంటుంది సంసారం. ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూనే ఉంటాయి. ఇతర ప్రాబ్లం మాత్రం వీరు తీర్చగలుగుతారు, కానీ వీరి ప్రాబ్లంలు ఎవరు తీర్చలేరు. తీర్చుదామనుకున్నది ఇంకా ఎక్కువనే అవుతుంటుంది కానీ తక్కువ మాత్రం కాదు. వృత్తి వ్యాపార విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. 30 సంవత్సరాల దాకా కలిసి వచ్చే యోగం ఉంటుంది వీరికి పుట్టుక నుంచి. కానీ మాత్రం 37.5 సంవత్సరాలు దాటిందనుకో 55 సంవత్సరాల వరకు శని అంతర్దశ ఉంటుంది, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆ వయసు ఉన్నవారు శనేశ్వరుని పూజ చేయడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం నవగ్రహాలని ధ్యానం చేయడం మంచిది. వీరి జాతక బలానికి రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే మాత్రం ఈ జాతకంలో రాహుగ్రహ గవ్వలు పడ్డాయండి, 4 గవ్వలు పడ్డాయి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే స్వాతి నక్షత్రం వారికి అద్భుతమైన ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. చిత్ర నక్షత్రం వారికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. విశాఖ నక్షత్రం వారికి మాత్రం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఈ జాతక బలానికి చూడాలంటే మాత్రం ఈ రాశివారు, తులారాశి వారు, చిత్ర నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయడం చాలా వరకు మంచిది. శుక్రవారం మంగళవారం నియమం పాటించాలి. స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, ఏ వయసు వారైనా చేయొచ్చు. చేస్తే చాలా మంచిది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు బెజవాడ కనకదుర్గమ్మను పూజ చేయడం చాలా శ్రేయస్కరం వారి జాతక బలానికి. అలాగే ఎరుపు వస్త్రధారణ చాలా వరకు మంచిది. అలాగే నీలపు వస్త్రధారణ చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అచ్చుబాటు లేని వస్త్రం వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా పింక్ కలర్ వస్త్రం మాత్రం కలిసి రాదండి వీరి జాతక బలానికి. ఈ రాశి వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగం చేసేవారికి సరిసమాన యోగ బలం ఉంటుంది. కానీ మాత్రం ప్రతిభ చాలా ఉంటుంది, కానీ మాత్రం రాణింపు ఉండదండి వీరి పేరు మీద. ఎంత చేసినా కూడా మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ మాత్రం ఆలోచన శక్తి చాలా ఉంటుంది. వీళ్ళ ఆలోచన వాడుకుని చాలామంది మేధావులు లెక్క అవుతారు, కానీ వీరు వెనకబడే అవకాశం ఉంటుంది. కళారంగంలో కూడా రాణించే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కూడా రాణించే అవకాశం ఉంటుంది. ఇంకా వివాహ ప్రయత్నాలు చేయాలనుకునే వారు మాత్రం ఈ సంవత్సరం తర్వాత మాత్రం చేయటం మంచిది. వారి జాతక బలానికి 2025వ సంవత్సరం దాటిన తర్వాత చేయటం మంచిది. అలాగే విదేశాలను వెళ్ళాలనుకునే వారు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. గృహ నిర్మాణాలు తీసుకోవాలనుకునేవారు, కట్టాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు వాయిదాలు వేసుకోవడం మంచిది. అలాగే వ్యవసాయ రంగంలో సరిసమాన యోగ బలం నడుస్తుంది. అన్నదమ్ములతో విరోధాలు ఖచ్చితంగా ఉంటాయి వీరి జాతక బలానికి. భార్య భర్తలతో విరోధాలు తప్పకుండా ఉంటాయి వీరి జాతక బలానికి. సంతానపరం నుంచి మిశ్రమ ఫలితం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబల యోగ బలం ఉంటుంది. అనుకున్నది సాధించే రాత ఉంటుందండి. పెద్దల పేరు నిలబెట్టే యోగ బలం ఉంటుంది. కానీ మాత్రం తండ్రి తల్లిదండ్రుల పేరు నిలబెట్టే యోగం ఉంటుంది. కానీ వీరి మీద పెద్దలకు నమ్మకం మాత్రం ఉండదు, అపనమ్మకం ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎవరైనా 10 విజయాలు సాధించినప్పుడు మాత్రం గొప్ప పొగుడుతారు. కానీ ఒక్క అపజయం రాగానే విమర్శలు ఎదురైతే మనుషులకు, ఈ విమర్శలకు వీరు తట్టుకోకుండా ఉంటారండి. సున్నిత హృదయం ఉంటుంది ఒకరికి ఈ రాశి వారికి, తులారాశి వారికి.
కానీ మాత్రం తొందరగా కోపం వస్తుంది. అలాగే ఇంకా ఎందుకు కోపం పడ్డాని బాధపడే అవకాశాలు కూడా ఉంటాయి వీరి జాతక బలానికి. కానీ కపటం మాత్రం ఉండదు వీరి జాతక బలానికి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 7 గవ్వలు పడ్డాయి తులారాశి వారి జాతక బలానికి. మూడవసారి గవ్వలు వేస్తే 5 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి మాత్రం. తులారాశి వారికి మాత్రం కరెక్ట్ మాత్రం ముఖ్యంగా మాత్రం పంచమ స్థానం గవ్వలు మంచిగానే పడ్డాయండి. వ్యాపారస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తులారాశి వారు సామాన్యంగా వ్యాపారం చేయరు, కానీ మాత్రం 90% మాత్రం చేయరు. చేసిననుకో మాత్రం ఖచ్చితంగా నిలదొక్కునే యోగం ఉంటుంది. కానీ మాత్రం సడన్గా మాత్రం పైకి రారండి, చాలా వరకు నష్టపోతారు. తర్వాత కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. పెట్టుబడి పెట్టి చేయాలనుకుంటే, ఒకరికి అప్పు అడగాలంటే, ఒకరి కాడ రుణం తీయాలనుకుంటే ఒకటికి 4 సార్లు ఆలోచన చేస్తారు. ఒకరి చేయి కింద మాత్రం ఉండొద్దు అనుకుంటారు, ఒకరి మాట పడొద్దు అనుకుంటారు, ఉన్న దాంట్లోనే సర్దుకుందామంటారు. కానీ మాత్రం కొందరు స్వభావం ఏముంటుందంటే మాత్రం శుక్రమహాదశలో పుట్టిన వారు మాత్రం ఒకటేసారి పెట్టుబడి పెట్టి ఒకటేసారి పైకి రావాలనే ఆలోచన అతి అతి ఆలోచన కూడా ఉంటుంది. దాని వలన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా సంతాన దోషం కానీ, బాలరిష్ట దోషం కానీ, కుటుంబ దోషం కానీ, వాస్తు దోషం కానీ ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం వారు కులదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. శనేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. తులారాశి వారి జాతకానికి మొత్తం 12 గవ్వలు పడ్డాయండి. శుభయోగం గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి అని కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఆ త్రిమూర్తుల సాక్షిగా లక్ష్మీయోగ బలం కలిసి వస్తుంది. విష్ణు విష్ణు బ్రహ్మ సాక్షిగా. రెండవది మాత్రం ఆ త్రిమాతల సాక్షిగా లక్ష్మీదేవత, సరస్వతి దేవత అని వీరి జాతకంలో చూడాలంటే మాత్రం పార్వతీదేవత అనుగ్రహం కూడా ఉంటుంది. వీరి జాతక బలానికి ఏ పని చేసినా మాత్రం ఈ నెల కంటే మాత్రం నెక్స్ట్ మంత్ చాలా వరకు మంచిగా ఉంటుందని వచ్చిందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి.